ఓం శాంతి. ఈ సృష్టి రంగస్థలంలో మనందరం పాత్రధారులము అని అంటారు. ఈ సృష్టిలో మనందరం పాత్రను అభినయిస్తున్నాం. ఇది విశ్వనాటకం. ఈ డ్రామాలో మొదటి నుండి తీసుకొని ఈ రోజు వరకు రెండు రెండు విషయాల ఆట నడుస్తుంది. సుఖం, దుఃఖం, గెలుపు, ఓటమి, నింద, మహిమ, గౌరవం, అవమానం, రాత్రి, పగలు, జన్మ మరియు మృత్యువు. ఇందులో కొన్ని విషయాలు ఇలా ఉన్నాయి. వాటిని మనం తెలుసుకున్నాము, అర్థం చేసినాం, తెలుసుకున్నాము, అర్థం చేసుకున్నాం, స్వీకరించినాం కూడా. కొన్ని విషయాలు ఇలా ఉన్నాయి, మనకు తెలిసినా అర్థం చేసుకున్నా కానీ అది మన ఎదురుగా వచ్చినప్పుడు మనసు దానికి సపోర్ట్ ఇవ్వదు, దానిని స్వీకరించదు. ఉదాహరణగా మనం తెలుసుకుందాం. ఈ రాత్రి పగలు ఈ చక్రం ఉంటుంది. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం చీకటి పడుతుంది, రాత్రి అవుతుంది, మళ్ళీ తెల్లవారుతుంది. ఇది చక్రం నడుస్తూ ఉంటుంది. ఇది మనం తెలుసుకున్నాము, అర్థం చేసుకున్నాము, దీనిని మనం స్వీకరించినాం కూడా. రెండవ చక్రము ఋతుచక్రము. ఎండాకాలం, వానకాలం, చలికాలం, ఇది ఒక చక్రం. ఇది కూడా మనం స్వీకరించినాం. ఇది ప్రకృతి సిద్ధంగా తయారై ఉంది. ఇలా ఎన్నో ఉన్నాయి. అలాగే జన్మ మృత్యు చక్రం కూడా నడుస్తూ ఉంటుంది. మిగతా విషయాలన్నిటినీ స్వీకరించినాం, కానీ ఈ జన్మ మృత్యువు చక్రం ఈ విషయంలో అది ఎదురుగా వచ్చే వరకు మన మనసు స్వీకరించదు, అంగీకరించదు. చాలా ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. మృత్యువు జరిగింది అంటే ఎన్నో ప్రశ్నలు వస్తాయి. చూడండి, ఎవరైనా శరీరం వదిలినరు అని తెలిసే వరకు ఎలా శరీరం వదిలినరు అని ప్రశ్న వస్తుంది. ఈ కారణంగా శరీరం వదిలినరు అని తెలిసినప్పుడు నివారణ చెప్తూ ఉంటారు. ఈ డాక్టర్ దగ్గరికి వెళ్తే ప్రాణాలతో ఉండేవారేమో, కొంత పథ్యం పాటించి ఉంటే ఇంకా కొన్నాళ్ళు బ్రతికేదేమో, లేదా ఫలానా మందులు వేసుకుంటే బాగుండేదేమో, ఇలా అంటూ ఉంటారు. దీని భావార్థం ఏమిటి? ఈ మృత్యువు అన్నదానిని మనం స్వీకరించలేకపోతున్నాం. ఇలా ఎందుకవుతుంది? చూడండి, ఒకసారి ఒక వ్యక్తి భగవంతునితో ఏమడిగినారు అంటే, భగవంతుడా, నీవు మరణించిన వారిని జీవింపజేయగలవా అని. అప్పుడు ఈశ్వరుడు, అవును, నాలో ఆ శక్తి ఉంది, కానీ నేను ప్రాణదానం చేసిన తర్వాత మళ్ళీ మరణించరు అని గ్యారంటీ ఏముంది అని ఈశ్వరుడు అంటారు.
ఏ విధంగా ఒక మొక్క ఉంటుంది, ఆ మొక్క కూడా పువ్వులు పూసి వికసించి తర్వాత వాడిపోయి పడిపోతుంది. ఇది ఒక నియమం కదా. అదే ప్రకారంగా మానవులు జన్మ తీసుకుంటారు, కొంతకాలం జీవిస్తారు, తర్వాత మృత్యువు వైపు వెళ్తారు. ఇది కూడా జీవితంలోని సనాతన సత్యం. దీనిని స్వీకరించాల్సి వస్తుంది. మనం కొంత పూర్వకాలంలో చూసినట్లయితే ధర్మాత్మలు మహాత్మలు ఉండిపోయినరు, పుణ్యాత్మలు ఉండిపోయినరు. ఇంకా ఆది కాలంలో చూసినట్లయితే దేవాత్మలు ఉండిపోయినారు. ఇవన్నీ చూస్తే ఏమనిపిస్తుంది? మరణం లేకుండా ఉండటం అసంభవం. మరణించే సమయంలో మనిషికి దుఃఖం, భయం, చింత కలుగుతుంది. అలా ఎందుకు? చూడండి, మామూలుగా మనం ఎటైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఎవరైనా వెళ్తూ ఉంటే ఆగండి కొంత సమయం, నేను కూడా రెడీ అయి వస్తాను అంటారు. ఒక రెండిళ్ళు దాటి వెళ్ళడానికి కూడా తయారై వెళ్ళే మాట మాట్లాడుతున్నాం. ఫలానా దగ్గరికి వెళ్ళాలి అంటే తయారై వెళ్ళాలి అని మాట్లాడుతున్నాం. మరి మృత్యువు అంటే ఈ లోకం వదిలి పరలోకం వెళ్ళే విషయం కదా. దీనికోసం ఏమీ తయారీ చేసుకోము. తయారీ లేకుండా ఈ సృష్టి నుండి వెళ్ళిపోయే సమయం అంటే ఇది ఎంత దుఃఖంతో కూడిన ఘటనలలో ఇది చాలా పెద్ద ఘటన. మానవుల విషయంలో మూడు ప్రసంగాలుంటాయి. మొదటి ప్రసంగం జన్మ తీసుకోవడం, రెండవది వివాహం చేసుకోవడం, మూడవది మృత్యువు రావడం. ఈ మూడింటిలో చూసుకుంటే మొదట జన్మ గురించి కూడా చూడండి, ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇంటిలో పిల్లవాడు జన్మ తీసుకుంటున్నాడు అని తెలిసినప్పటి నుంచి దానికోసం ఎంత సమయము, శ్వాస, సంకల్పం, సంపత్తి అన్నీ ఖర్చు చేస్తారు. ఇంట్లో సంతోష వాతావరణం నెలకొంటుంది. ఇది ఒక ప్రసంగం. అలాగే వివాహ సమయంలో కూడా ఎంతో కాలం నుండి ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. దానికోసం కూడా సమయము, సంకల్పం, శ్వాస, సంపత్తి అన్నీ ఖర్చు చేస్తారు. ఇంట్లో ఒక ఆడపిల్లకు పెళ్లి చెయ్యాలి అంటే ఆ ఆడపిల్ల జన్మించినప్పటి నుంచే తన పెళ్లి కోసమే బంగారం, డబ్బులు అన్నీ ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు, తయారీ చేసుకుంటారు. అదేవిధంగా మూడవ విషయం మృత్యు ప్రసంగం.
మృత్యువు కూడా రావలసే ఉంటుంది కదా. కానీ దానికోసం ఏమైనా తయారీ ఉంటుందా? తయారీ లేకుండా సృష్టి నుంచి వెళ్ళిపోవడం అంటే చాలా దుఃఖంతో కూడిన ఘటన అవుతుంది అది. మృత్యు సమయంలో అందుకే మనం చూస్తూ ఉంటాం, ఆ సమయంలో మరణించే సమయంలో గీత కానీ ఓం ధ్వని కానీ ఇవన్నీ చేస్తారు. ఎందుకు ఇలా చేస్తారు అంటే ఆ మరణించే వ్యక్తికి బుద్ధిలో భౌతిక విషయాలన్నీ తొలగిపోయి ఒక్క ఈశ్వరుడితోటే బుద్ధియోగం ఉండాలని ఆ సమయంలో ఇవన్నీ చేస్తాం. మృత్యు సమయంలో, చివరి సమయంలో ఈశ్వరుడితో బుద్ధియోగం ఉండాలి అని. కానీ ఆ మరణించే వ్యక్తి ఏం చేస్తుండొచ్చు? మృత్యు సమయం వచ్చినప్పుడు ఆ సమయంలో ఆ వ్యక్తికి తన పూర్తి జీవితంలో ఏ ఏ పనులైతే చేస్తారో అవన్నీ ఒక సినిమా రీలు వలె ఎదురుగా వస్తూ ఉంటాయి. మన మొత్తం కర్మల చిట్టా చిత్రగుప్తుడు ఎప్పటికప్పుడు వ్రాస్తూ ఉంటాడు అని అంటారు కదా. చిత్రగుప్తుడు పేరు కూడా ఎంత మంచిగా ఉంది. చిత్రగుప్తుడు అంటే ఆ వ్యక్తి చేసినటువంటి కర్మల చిత్రం తన మరణ సమయంలో ఎదురుగా వస్తూ ఉంటుంది. గుప్త రీతిలో తీసిన చిత్రం అది. ఆ చిత్రం చూసినప్పుడు ఆ వ్యక్తికి మృత్యు సమయంలో భయం, దుఃఖం కలుగుతుంది. ఏ విధంగా విద్యార్థులు కూడా పాఠశాలలో హోంవర్క్ చేయకపోతే భయము, చింత ఉంటుంది కదా, ఎక్కడ నన్ను టీచర్ శిక్ష వేస్తారని. అదేవిధంగా భగవంతుని ఇంటి నుండి వచ్చిన మనకు కూడా హోంవర్క్ ఇచ్చినారు. ఏమది? సుఖం ఇవ్వాలి, సుఖం తీసుకోవాలి. ఆశీర్వాదాలు ఇవ్వాలి, ఆశీర్వాదాలు తీసుకోవాలి. దుఃఖం ఇవ్వకూడదు, దుఃఖం తీసుకోకూడదు. ఇవన్నీ భగవంతుడు మనకు ఇచ్చిన హోంవర్క్. మనం జీవితంలో అన్ని పనులు చేస్తూ భగవంతుడిచ్చిన హోంవర్క్ మర్చిపోయినాం. ఎప్పుడైతే తిరిగి వెళ్ళవలసిన సమయం వచ్చినప్పుడు మృత్యు సమయంలో మొత్తం చిత్రం ఎదురుగా వస్తుంది. వెళ్ళడమైతే తప్పనిసరి. అందుకోసం కర్మలపైన చాలా శ్రద్ధ పెట్టాలి. ఏ విధంగా పిల్లలు జన్మిస్తున్నారంటే తొమ్మిది నెలలు ఎన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. వారి కోసం సమయము, శ్వాస, సంకల్పం, సంపత్తి అన్నీ ఖర్చు చేస్తారు. అదేవిధంగా వివాహ సమయంలో కూడా దానికోసము సమయాన్ని ఇస్తారు. మరి మృత్యు వస్తున్న సమయంలో ఏం చేస్తున్నాం?
మృత్యు వస్తున్న సమయంలో చేస్తే ఆ సమయంలో భగవంతుడి స్మృతి ఉంటుందా? దానికి ముందు నుంచే, ఎలా అయితే పిల్లలు జన్మించే కంటే ముందు నుండే ఏర్పాట్లు ఉంటవి, వివాహానికి ముందు నుండే ఏర్పాట్లు ఉంటవి, అదేవిధంగా మృత్యువు కంటే ముందు నుండే మనం తయారీ చేసుకోవాలి. కానీ మనం మృత్యు సమయంలో చేసుకుందామంటే ఆ సమయంలో మనం చేసిన కర్మలు మాత్రమే మన ఎదురుగా వస్తాయి. అందుకోసం కర్మలపైన చాలా శ్రద్ధ పెట్టాలి. మీకు తెలిసే ఉంటుంది, రాజా సికిందర్ తన మరణానికి ముందు మూడు ప్రత్యేకమైన కోరికలు కోరుకున్నారు అని. ఆ మూడు చివరి కోరికలేమంటే, నా శవపేటికను నా వైద్యులే మోయాలి అని. అంటే ఇందులో సందేశం ఏముంది? ఎంత శక్తివంతమైన వైద్యులైనా మరణాన్ని ఆపలేరు అని. రెండవ కోరిక ఏమిటంటే, నేను వెళ్ళే దారిలో బంగారము, వెండి, వజ్రాలు అన్నీ కూడా వదలాలి. ఇందులో సందేశం ఏముంది అంటే, నేను జీవితంలో సంపాదించిన ధనం చివరికి నాకే పనికి రాలేదు, సంపాదించిందంతా వదిలి వెళ్లాల్సిందే అనే సందేశం అందులో ఉంది. మూడవ కోరిక, నా చేతులు శవపేటిక వెలుపల ఉండాలి అని. ఇందులో సందేశం ఏముంది? చేతులలో ఏదీ లేకుండా ఖాళీ చేతులతో వెళ్తున్నాను అనే సందేశం ఇస్తుంది. జగత్తును జయించిన విశ్వ విజేత అయినప్పటికీ కూడా ఖాళీ చేతులే కదా. ఇలా నేను చేసిన పొరపాట్లు మరొకరు చేయకుండా ఉండాలి అంటే ఈ మూడు కోరికలను పూర్తి చేయమని చెప్పడం జరిగింది. అందుకోసం కర్మలపైన శ్రద్ధ పెట్టాలి. భగవంతుడికి ఈ మృత్యువు విషయంలో భగవంతుడికి పరమభక్తులైన వారిని మృత్యువు గురించి అడిగితే ఏం చెప్తారు? వారంటారు, అది భగవంతుని పిలుపు, వారితో మనం కలుసుకోవడానికే వెళ్తున్నాము అంటారు. మృత్యువంటే ఏమిటి అంటే, ఒకవేళ మృత్యువంటే ఏమిటి అని సైంటిస్టులను అడిగితే వాళ్ళేం చెప్తారు? మృత్యువు ఒక పరివర్తన ప్రక్రియ. అలాగే జ్ఞాని పురుషులతో మృత్యువంటే ఏమిటి అని అడిగితే వారు చెప్తారు, మృత్యువు శాశ్వత నిద్ర అని అంటారు. ఈ ఇంట్లో కన్ను మూసి మళ్ళీ మరొక ఇంటిలో కళ్ళు తెరుస్తారు. అప్పుడు క్రొత్త జన్మ, క్రొత్త ఇంట్లో కొత్త పరివారం లభిస్తుంది. ఈ సృష్టి నుండి మనం వీడుకోలు తీసుకుంటున్నప్పుడు మరేం చేయాలి? దీనికి ముందు కొంత మనం తయారీ చేసుకోవాలి. లేదంటే దుఃఖితులమవుతాము, పరేషానవుతాము, చింత ఉంటుంది. మృత్యు సమయంలో తప్పకుండా అర్థమవుతుంది, కానీ ఆ సమయంలో మనకు ఏమి చేసుకోవాలన్న సమయం లభించదు. అందుకోసం ముందు నుండే తయారీ చేసుకోవాలి.
ఇప్పుడు మనం రెండు నిమిషాల కోసం మెడిటేషన్ చేద్దాము. జీవనయాత్రను ఒకసారి చూద్దాం. నేను నా జీవితంలో ఏమేమి సంపాదించినా. పదండి, మనసు బుద్ధితో యాత్ర చేద్దాం. నేను మీకు కొన్ని సంకల్పాలు ఇస్తాను. ఆ సంకల్పాలను అనుభూతి చేయాలి, చూడడానికి ప్రయత్నం చేయాలి. స్థిరంగా కూర్చొని చేద్దాం. బుద్ధి బలం ద్వారా చూడటానికి ప్రయత్నిద్దాం. చిన్ననాటి నుండి ఈరోజు వరకు నా ఈ జీవన యాత్రలో ఏమేమి సంపాదించినా, ఆశీర్వాదాలు తీసుకున్ననా, అందరికీ ఆశీర్వాదమిచ్చే కార్యం చేసిననా, నా ఖాతాలో స్టాక్ ఏముంది, నా పరివారం వారిని, స్నేహితులను, సహచరులను, ప్రకృతిని ఎదురుగా చూస్తూ పరిశీలించుకుంటున్నాను. ఎవరిని దుఃఖీ అశాంతి చేయలేదు కదా. ఒకవేళ దుఃఖం ఇచ్చి ఉంటే వారిని క్షమాపణ అడుగుతున్నాను. తెలిసి తెలియక దుఃఖం ఇచ్చిన, పరేషాన్ చేసినప్పటికీ మనస్ఫూర్తిగా క్షమాపణ అడుగుతున్నాను. ఒకవేళ మీ నుండి నాకు దుఃఖం కలిగినా, నా నుండి మీకు శాపం ఇచ్చినట్లయితే దానిని కూడా క్షమిస్తున్నాను. ఈరోజు నుండి మన సంబంధం చాలా ప్రియంగా ఉంటుంది. ఆశీర్వాదాలే ఇస్తాను, ఆశీర్వాదాలే తీసుకుంటాను. సంతోషాన్ని తీసుకుంటాను, సంతోషం పంచిపెడతాను.
ఇంత స్టాక్ జమ చేసుకుంటను స్వయంగా భగవంతుడు కూడా ఆశీర్వాదాల వర్షం కురిపించక తప్పదు. ఓం శాంతి. మిగతా విషయాలు తరువాత తెలుసుకుందాం. ఓం శాంతి.